హాయ్ అండి, ఈ రెండింటిని ఇంగ్లీష్లో wood apple అని అంటారు, బట్ తెలుగులో వీటి difference చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే మారేడు పండు. ఇది మారేడు చెట్టుకి అవుతూ ఉంటుంది. దీన్ని ఆకులు శివుడికి పూజిస్తారు కదా. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టినప్పుడు దీన్ని ఏమంటారో చెప్పండి అంటే చాలామంది yelakkaya అన్నారు. ఇదైతే yelakkaya కాదు, ఇది yelakkaya. బట్ ఈ రెండింటిని ఇంగ్లీష్లో వచ్చేసి wood apple అని అంటారు. ఇదైతే కాయగా ఉంది కదా, ఇది పండిన తర్వాత జ్యూస్లా చేసి తాగుతూ ఉంటారు. హెల్త్కి చాలా మంచిది, మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి దీంతో. ఇదైతే yelakkaya, దీన్ని చట్నీ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు దీని చట్నీ ఎలా చేసుకుంటారో మీకు చూపిస్తాను. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే దీన్ని పగలగొట్టాలి. ఇలా చాక్ బ్యాక్ సైడ్ నుంచి. ఈ two fruits two different smell అయితే వస్తూ ఉంటుంది. ఇదిగోండి, లోపలైతే ఇది ఇలా ఉంటుంది. ఈ మారేడుకాయ మాత్రం పండితే ఎల్లో కలర్లో ఉంటుంది. సో ఇది yelakkaya, అది మారేడు పండు. ఇప్పుడు దీని చట్నీ అన్నాను కదా, దీన్ని ఫస్ట్ అయితే మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. సాల్ట్ అండ్ షుగర్, ఫైన్గా చాప్ చేసుకున్న మిర్చి అండ్ కొత్తిమీర. ఇదైతే వేసుకుంటే చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది ఈ టేస్ట్. ఈ yelakkaya ఇంకొంచెం పండితే ఇంకా బాగుంటుంది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని చక్కగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. సో ఫైనల్లీ ఇలా అయితే ఉంటుంది. మొన్న ఇది వినాయక చవితికి పెట్టిన కాయ అనమాట. ఎందుకు వేస్ట్ చేయడం అని ఇలా చట్నీ చేస్తున్నా. ఇది ఆల్రెడీ మా అత్తయ్య గారి రెసిపీ. చాలా బాగుంది.